కథ పేరు ఆరోగ్యమే మహాభాగ్యం. రచయిత్రి తమిరిస జానకి గారు. ఆరోగ్యమే మహాభాగ్యం. గిరి వాళ్ళ ఇల్లు ఒక చిన్న పెంకుటిల్లు. అదే వీధిలో రాజా వాళ్ళ ఇల్లు పెద్ద అందమైన గులాబీ రంగు మేడ. ఆ మేడను చూస్తూ ఎంత పెద్ద ఇల్లో, ఎంత బాగుందో అనుకుంటూ ఉంటాడెప్పుడు గిరి. తమ్ముడు, అన్నం తినడానికి రమ్మంటోంది అమ్మ. అక్క పిలుపుతో వచ్చి కూర్చున్నాడు.
ఏంటమ్మయ్యా రోజు ఏదో ఓ ఆకుకూర ఎందుకమ్మా వండుతావు? ఈ గడ్డి తినడం ఎందుకు చెప్పు? ఆ రాజా చూడు, చక్కగా రోజు రకరకాల చిప్స్ ప్యాకెట్లు, ఇంతింత పెద్ద సైజు చాక్లెట్లు కొనుక్కుని తింటూ ఉంటాడు. అన్నం అసలు సరిగ్గా ఏ రోజు తినడు.
అన్నం తినడం మానేసి అలాంటివే తింటూ కూర్చుంటానంటే ఆరోగ్యానికి మంచిది కాదురా చెప్పింది సుగుణమ్మ.
పోమ్మా, నువ్వెప్పుడు అలాగే అంటావు.
ఆ రాజా వాళ్ళకి చాలా డబ్బుంది తమ్ముడు, అందుకే రోజు అలాంటివన్నీ కొనుక్కుంటాడు. అక్క మాటలు నిజం అనిపించాయి గిరికి. కాదు తల్లి, డబ్బున్నంత మాత్రాన ఇంట్లో అన్నం తినడం మానేస్తే అలాంటివి కొనుక్కొని తిని అనారోగ్యాలు తెచ్చుకోమని ఎవరూ చెప్పరు తల్లి. కూతురు భుజం మీద చేయి వేసి దగ్గరికి తీసుకుంది సుగుణమ్మ. అయినా మనం భాగ్యవంతులం కాదని మీరెందుకు అనుకుంటున్నారు? తల్లి వేసిన ప్రశ్న పిల్లలిద్దరినీ ఆశ్చర్యంలో పడేసింది.
మరి మనం భాగ్యవంతులం అయితే ఇంత చిన్న ఇంట్లో ఎందుకున్నాం?
వెంటనే అడిగేశాడు గిరి. ఇల్లు చిన్నదా పెద్దదా అనే దాన్ని బట్టి కాదు నిర్ణయించాల్సింది.
మరి దేన్ని బట్టి?
మన ఆరోగ్యంగా ఆనందంగా ఉన్నామా లేదా అనే దాన్ని బట్టి చెప్పాలి. వారానికి 2 రోజులు అనారోగ్యంతో స్కూలు మానేస్తూనే ఉంటాడటగా ఆ రాజా. అవునమ్మా, ఎప్పుడూ ఏదో ఒక కారణంతో డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తూనే ఉంటారు పాపం వాడిని. అస్తమానం డాక్టర్లకి మందులకి చాలా డబ్బు ఖర్చు అవుతోందని వాళ్ళమ్మ అనడం నేను విన్నాను. కూతురు కళ్ళు తిప్పుతూ ఆరిందలా మాట్లాడితే నవ్వొచ్చింది సుగుణమ్మకి.
మీ ఇద్దరికీ తెలియని విషయం ఇంకొకటి ఉంది. ఏంటది? ఇద్దరు ఒకేసారి అడిగారు ఆతృతగా. ఆ రాజా వాళ్ళ ఇల్లు అమ్మకానికి పెట్టారట. అంటే? అంటే వాళ్ళిల్లు అమ్మేసి ఇంకో చిన్న ఇల్లు అద్దెకు తీసుకుని అందులోకి మారిపోతారట. ఎందుకు? రాజా వాళ్ళ నాన్నకి ఒంట్లో బాగులేదట. ఏదో పెద్ద వైద్యమే చేయించాలట. దానికి లక్షలకు లక్షలు ఖర్చు అవుతుందట. అందుకోసం ఇల్లు అమ్మేస్తారట.
అయ్యో పాపం కదమ్మా.
అవును తల్లి, అందుకే మన పెద్దవాళ్ళు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నమాట అక్షరాలా నిజం అనిపిస్తుంది నాకు. ఆరోగ్యంగా ఉంటే బుర్రకి పని చెప్పి గాని శారీరక శ్రమతో గాని డబ్బు సంపాదించుకోగలడు మనిషి, ఆనందంగా ఉండగలడు. అప్పుడది మహాభాగ్యమే కదా. మన దగ్గర ఎన్ని లక్షలున్నాయన్నది కాదు ప్రశ్న, మనం ఎంత ఆనందంగా జీవితాన్ని గడుపుతున్నాం అన్నది ముఖ్యం. అవునా కాదా?
నువ్వు చెప్పింది
నిజమేనమ్మా, మనం భాగ్యవంతులమే. అమ్మ మాట చక్కగా అర్థం చేసుకోగలిగారు పిల్లలిద్దరూ. ఆ ఇంట్లో చిరునవ్వుల జల్లు కురిసింది.